ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. Immadi Balabhaskar, Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
Christmas, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నమస్తే, welcome to Smart T V news. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందాలని ఆర్డీఓ ఎంవి రమణ సూచించారు. జంగారెడ్డిగూడెం శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీలో శనివారం నిర్వహించిన ప్రత్యేక జాతీయ ఓటర్ దినోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. కళాశాల మైదానంలో ప్లకార్డులతో విద్యార్థులు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందాలన్నారు. అంతేకాకుండా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం అందరి బాధ్యతగా గుర్తు చేశారు. ప్రజలకు సరైన ప్రజా ప్రతినిధులను ఎన్నుకునే విధంగా ప్రజలను చైతన్యపరచాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందని తెలిపారు. అనంతరం తహసీల్దార్ కె స్లీవా జోజీ మాట్లాడుతూ ఓటు హక్కు యొక్క ప్రాధాన్యతను విద్యార్థులకు వివరించారు. అనంతరం జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అదేవిధంగా గడిచిన ఎన్నికల్లో మెరుగైన సేవలు అందించిన బిఎల్ఓలను సత్కరించారు. వీరితో పాటుగా సీనియర్ ఓటర్లను సన్మానించారు. విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం సింగిరెడ్డి సత్యనారాయణ, కానూరి నాగేశ్వరరావు, కె శ్రీధర్లు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన చెప్పినట్టు ఆ రోజుల్లో ఇంత సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎవరి మీద లేదు. మీకు ఎవరు చెప్పక్కర్లా. మీరెంత నవ్వుతూ ఇంత జోవియల్గా ఉన్నా ఓటేసేటప్పుడు ఎలా ఆలోచిస్తారో నా కొడుకుల ద్వారా నేను విన్నా. మా పిల్లలిద్దరూ నాతో మాట్లాడిన మాటలు విన్నా. మీ అందరిలో ఆలోచన ఉంది. ఇంతకు ముందు మీ తల్లిదండ్రుల కన్నా కూడా మీరు ఇంకా బాగా ఆలోచించగలుగుతున్నారు. మంచి రాష్ట్రాన్ని, మంచి దేశాన్ని పెంపొందించుకునే దానికి మీ దగ్గర ఉన్న మీ ఓటుని మీరు ఉపయోగించుకోగలరు. నాకు తెలుసు ఆ విషయం. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మార్చండి. మీ అందరిలో కూడా కరెక్ట్గా ఎవరిని ఎన్నుకోవాలనే ఆలోచన మీకుంది. Because of ఈ సోషల్ మీడియా కానీ చుట్టూ మీరు అన్ని చూస్తూ ఉన్నారు. మొత్తం రాష్ట్రమే కాదు ప్రపంచమే మీ కళ్ళ ముందు ఉంది. దాన్ని బట్టి మీకు ఎన్నుకునే శక్తి ఉంది. కాబట్టి మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు కూడా అవేర్నెస్ మీ నుంచే రావాలి. మీరు చిన్నపిల్లలని కాదు, రకరకాలుగా ఆయన చెప్తున్నారు. ఒక చిన్న కమ్యూనికేషన్ రావాలంటే వాళ్ళకి ఆ రోజు చాలా ప్రాబ్లం అయ్యేది. అట్లాంటి దానిలో స్టెప్ వైజ్ టెక్నికల్గా కూడా గవర్నమెంట్ కూడా అన్నీ మార్చుకుంటూ వచ్చింది. ఇంతకుముందు ఎవరు ఓటేశారు, ఏం ఓటేశారు అసలు అదేం తెలియదు. బయటకు వచ్చి కూడా ఓటు చూపించారని ఆయన చెప్తున్నారు. నాకు కూడా కొన్ని తెలియని విషయాలు చెప్పారు. ఇప్పుడు అట్లా లేదు. మీరు పర్ఫెక్ట్గా ఎవరికి భయపడకుండా మీరు ఏం చేయాలనుకున్నారో అది చేయ చేసే అవకాశం మీకు వచ్చింది ఈ టెక్నాలజీ ద్వారా. దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని మీరందరూ సరైన నాయకత్వం.
నాయకత్వాన్ని ఎన్నుకొని మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన ఊరిని ముందు ఈ ఊరి మీద పెట్టండి మీ కాన్సన్ట్రేషన్, ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ.
నేషనల్ ఓటర్స్ డే అనేది ఎందుకు పెట్టారంటే, మనకి మన రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి, అంటే ఇప్పుడు ఇది మన పదిహేనవ నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాం. జనవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మన జాతీయ ఎలక్షన్ కమిషన్ స్థాపించబడింది. ఐడియా ఉందా మీకు? ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు స్థాపించబడింది ఐడియా ఉందా? నైన్టీ సరే ఫిఫ్టీలో స్థాపించబడింది. ఫిఫ్టీ వన్లో ఫైనల్గా ఆథరైజేషన్స్ వచ్చింది. ఫిఫ్టీలో స్థాపించినప్పుడు దాన్ని ఇరవై ఐదో తారీఖున స్థాపించారు. నెక్స్ట్ డే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. అందుకోసమని జనవరి ఇరవై ఐదు అనేది మనకు జాతీయ ఓటర్స్ దినోత్సవంగా పెట్టారు. ఈ పెట్టిన తర్వాత రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఒక దినోత్సవం విధంగా జరుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని ప్రభుత్వం వారు మనకి పెట్టి ఉన్నారు. ఎందుకంటే జాతీయ ఓటర్స్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం చెప్పండి? అదేనా ఐడియా ఉందా? అందరికి మొబైల్స్ ఉన్నాయా? ఉన్నాయా? నిజమేనా? మొబైల్స్ వాడకుండా ఎవరైనా ఉన్నారా పిల్లలు చెప్పండి? లేవంటారండి. ట్యాబ్స్ ఉన్నాయి కదా.
మీరు బాగా చదువుకుంటే మీ కెరీర్ని డెవలప్ చేసుకోవచ్చు. మంచి నాయకుడిని ఎన్నుకుంటే మీ ప్రాంతాన్ని, మీ గ్రామాన్ని, మీ రాష్ట్రాన్ని, మీ దేశాన్ని బాగు చేసుకోవచ్చు అనేటువంటి కాన్సెప్ట్లోకి ఇవాళ చదువుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి ఆలోచన చేస్తున్నారు. అయితే అన్ఫార్చునేట్గా ఓటర్ల కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయినంత స్పీడ్గా ఓటు వేసే రోజున అంత ఉత్సాహాన్ని ప్రదర్శించట్లేదు. అక్రాస్ the country నలభై శాతం మంది ఎన్నుకున్నటువంటి నాయకుడిని మిగిలిన వంద శాతం మందికి భరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి గమనించండి. ఆ రోజున నలభై మంది లైన్లో నిలబడి ఓటేస్తున్నారు, ఒక నాయకుడు ఎన్నుకోవడం జరుగుతుంది. మిగిలిన అరవై మంది కూడా భరించాల్సి వస్తుంది. దయచేసి మీ ఓటుని మీరు ఎన్నుకోండి, మీ నాయకుడిని మీరు ఎన్నుకోండి. You participate in the festival of big democratic country in the world. అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి ఈ దేశంలో నీ నాయకుడిని నిన్ను ఎన్నుకునే, అంటే నీ నాయకుడిని ఎన్నుకునేటువంటి హక్కుని ఈ రాజ్యాంగం నీకు కల్పించింది. ఆ హక్కుని ఎవరో కూడా ఆ రోజున జాబ్ పోతుందని, లేకపోతే ఆ రా ఆ రోజు శాలరీ పోతుందని, పని పోతుందని అనుకుంటే మనం ఐదు సంవత్సరాల కాలం పాటు బలవంతంగా భరించాల్సినటువంటి పరిస్థితి.